జగన్నాథుడికి ప్రసాదంగా చేప పెట్టారని మీకు తెలుసా? ఒడిశాలో పూర్ణ అనే ఒక ముసలావిడ ఉండేది. ఆమె మొట్టమొదటిసారిగా జగన్నాథుడి దర్శనం చేసుకుంటుంది. ఆయన రూపం చూసి ప్రేమతో పులకరించిపోతుంది. అందరూ జగన్నాథుడికి మంచి రుచికరమైన ఆహారాలు తినిపిస్తూ ఉంటారు. ఆమె కేవలం రోజు చేపలు పట్టుకుని తినే ఆవిడ. నా దగ్గర చేపలు తప్ప ఇంకేమీ లేవు, జగన్నాథుడికి రుచికరమైన చేపల పులుసు చేసి పెడితే ఎంతో ఆనందంగా తింటాడేమో కదా అని అనుకుంటుంది. ఆమె ఇంకేమీ ఆలోచించకుండా ఇంటికి వెళ్ళి రుచికరమైన చేపల పులుసు చేసి ఒక అరిటాకులో పెట్టుకుని మందిరంకు తీసుకువస్తుంది. ఆమె 22వ మెట్టు ఎక్కుతుండగా అక్కడ ఉన్న పూజారులు ఆ చేపల కంపు తట్టుకోలేక ఆమెను ఆపేస్తారు. ఒక పూజారి అయితే పూర్ణ చేతిలో ఉన్న చేపల పులుసును తీసుకుని పడేస్తాడు. ఆ కంపు కొట్టే చేపల పులుసు కింద పడగానే ఆ దుర్వాసన కాస్త సువాసనగా మారిపోయి ఆ చేపలు కాస్త పనస పండులా మారిపోయింది. అందరూ ఆమెను క్షమించండి అని చెప్పి లోపలికి పంపిస్తారు. ఆ అద్భుతమైన ఆహారాన్ని జగన్నాథుడికి పెట్టగానే సాక్షాత్తు ఆయనే ప్రత్యక్షమై తింటారు. అప్పటి నుంచి ఆమె కూడా శాకాహారిగా మారిపోయింది. అందరూ జై జగన్నాథ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.